తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను కీర్తి. ఈ రోజు నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
కుంభరాశి వారికి May 1 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో తెలియజేస్తారా?
ఈ మే మంత్ యొక్క విశిష్టత చెప్పుకుందామండి. ఈ మే మంత్ మనకి వైశాఖ మాసంతో ఎక్కువగా ఉంటుందండి. లాస్ట్ 3-4 డేస్ తప్పక. మనకి అక్షయ తృతీయ అయిపోతుంది అంటే ఇది స్టార్ట్ అయిపోతుంది. ఒక రకంగా మనం అక్షయ తృతీయ అయిపోయిన తర్వాత అనుకోవచ్చు, May 1 నుంచి కూడా అనుకోవచ్చు. రాబోయే రోజులు ఎలా ఉన్నాయి మనం డిస్కస్ చేద్దాం. ఈ మంత్ రాశిలో ముఖ్యమైన పండగ మనకి పౌర్ణమి జరుపుకుంటారండి. దాని అక్షయ తృతీయ తర్వాత మనకి ఇంకొకటి ముఖ్యమైనది వైశాఖ మాసంలో ఉదక దానం చేస్తే విష్ణు తుల్యము, విష్ణులోక ప్రాప్తి అని మనకు చెప్తూ ఉంటారు.
ఉదకము అంటే?
ఉదకం అంటే నీళ్లు, నీటిని దానం చేయటం.
నీళ్ళు, వాటర్.
మనకి పూర్వకాలంలో అదొక ప్రొసీజర్ లాగా చేసేవాళ్ళం. పోయిన సంవత్సరం మేము ఈ ప్రొసీజర్ని బెంగళూరులో చేసాం. ఒకరికి 21 కలశాలు, రాగి కలశాలు తీసుకొని, రాగి చెంబు అని మన కామన్ లాంగ్వేజ్లో మాట్లాడుకుంటే రాగి చెంబు తీసుకొని రాగి చెంబుకి పసుపు కుంకుమ పెట్టి అందులో నీళ్లు నింపి స్వచ్ఛమైన నీళ్లు తాగటానికి ఒక యాలుక్కాయ కానీ కొంచెం గంధం కానీ ఒక వేసి బ్రాహ్మణుల చేత వేదఘోష చేపిస్తూ ఆ ఉదక దానం ఇచ్చే ఒక ప్రక్రియ ఉంటుంది. ఇది ఒక ప్రక్రియ, ఒక 15-20 మినిట్స్ పడుతుంది. వాళ్ళందరి చేత చేయించి ఒక 21 చెంబులు దానం చేయించాం అనమాట. సో వాళ్ళకి ఆ వంశ పరంపరంగా ఉంది. ఆ చేయించుకున్న వాళ్ళకు కూడాను మంచి పండితులు అనమాట, బాగా హైలీ ఎడ్యుకేటెడ్. వాళ్ళ ఫ్యామిలీ అంతా ఒక సిస్టమేటిక్ ఎప్పటి నుంచి చేస్తున్న ప్రక్రియ అది.
ఓకే.
సో ఇది ప్రక్రియ ఒక క్లయింట్కి చేయించామండి. 21 రాగి చెంబులతో నీళ్ళతో దానం చేయించాము. ఆ తర్వాత వాళ్ళు చెప్పిన ఫీడ్బ్యాక్ చాలా అమేజింగ్ అండి. వాళ్ళ పాపలో ఎక్స్ట్రీమ్గా బాగా అకాడమిక్స్లో పెర్ఫార్మెన్స్ చేయటం, తర్వాత వాళ్ళు ఇక్కడ కాకుండా అమెరికాలో ఆ పాపను చదివించాలనే ఉద్దేశంతో కూడా ఉన్నారు. ఆ తర్వాత అక్కడ SAT అని ఒక ఎగ్జామ్ ఉంటుంది. ఈ ఎగ్జామ్ రాయటం, అక్కడ సెలెక్ట్ అవ్వటం, బెస్ట్ యూనివర్సిటీలో మంచి రిజల్ట్ చెప్పారండి పాజిటివ్గా.
కానీ ఆ సాటిస్ఫాక్షన్ వేసవి కాలం కదండి, ఆ థర్స్ట్ దాహంలతో చాలా మంది ఉంటారు కదా, కడుపు నిండా తాగి కడుపు నిండా అన్నం పెట్టినా కూడా దాహం తీసే అమ్మయ్య అన్న ఫీలింగ్.
అవునండి, మే మంత్లోనే చేసామండి కరెక్ట్గా. నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అండి. రెండోది నాకు బాగా హ్యాపీ ఏంటంటే వాళ్ళకి అలా చేయటం వాళ్ళకి ఎప్పటి నుంచో ఉందంటండి. వాళ్ళ కుటుంబంలో వాళ్ళంతా వాళ్ళు కూడా మంచి పొజిషన్లో బాగా సెటిల్ అయిపోయారండి.
అదే.
సెటిల్ అయిపోయిన అది అందుకని మనకున్న ఆచార వ్యవహారాలు పద్ధతులు ఎప్పుడు పట్టుకొని ఉండాలండి. గ్రామ దేవతని, ఇష్ట దేవతని, కుల దేవతని, కులాన్ని, పెద్దతల్ని పాటించాలండి. అది చూడండి, వాళ్ళు అంత హై పొజిషన్కి వెళ్ళినా కానీ హంబుల్గా ఈ చిన్న ప్రొసీజర్ చేయించారు.
ఎస్.
ఆ తర్వాత నాకు రిజల్ట్ చెప్పిన చాలా ఆనందం వేసి ప్రతిసారి, అందుకని ఈ వీడియోలో ఈ వైశాఖ మాసంగా నాకు అది ఆ ఈవెంటే గుర్తొస్తుందండి.
మరి
అంటే నేను అందులో ఇన్వాల్వ్ అయ్యి 21 రాగి చెంబులు ఉదకదానం దగ్గరుండి చేయించేసి ఆ ప్రొసీజర్ చేయటం, ఆ తర్వాత హ్యాపీగా ఉండటం. మనం సీన్ కట్ చేస్తే వెరీ షార్ట్గా మనం చెప్పుకుంటే, ఎందుకంటే అలా కొంతమంది సిస్టంగా తెలిసి ఇంట్లో ఆచారం ఉండి చేయించుకుంటే అది పద్ధతి వేరే.
అది వేరే విషయం. కరెక్ట్.
లేని వాళ్ళకి ఏం చేయాలి? అలా చేయలేని వాళ్ళు ఏం చేయాలంటే నీటిని అట్లీస్ట్ 1-2 చెంబులతో, రాగి చెంబుతో నేను చెప్పిన విధంగా కనుక దానం చేసి ఆ చెంబుతో సహా వాళ్ళకి ఇచ్చేస్తే ఎంతో పుణ్యం వస్తుందండి.
తర్వాత మనకి అంత కూడా చేయలేనప్పుడు ఓకే మనం నీటిని దానం చేయాలి. ఏం చేయాలి? మనకి ఇప్పుడున్న ఈ కాలమాన పరిస్థితుల ప్రకారం కొన్నిసార్లు ఇళ్లలో ఉంటాం, కొన్నిసార్లు పీజీల్లో ఉంటాం, కొన్నిసార్లు బయట జాబుల్లో ఎక్కడెక్కడో ఉంటాం, ఫారిన్లో ఉంటాం. అన్నీ చేయలేకపోయినా అట్లీస్ట్ ఒక కేసు వాటర్ బాటిల్ మన కార్లోనే ఎక్కడో పెట్టుకొని దారిలో వెళ్ళేటప్పుడు రోడ్ల మీద కూర్చొని ఉంటారు, వాళ్ళకి కనుక ఒక్కొక్క బాటిల్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతే ఆ బాటిల్లో నీళ్లు వాళ్ళకి తాగితే అది దానం చేసినట్లే.
Correct.
Modernised version of doing it. మనం అది చేయలేం, చేస్తే వెల్ అండ్ గుడ్. ఓకే, మనం ట్రాక్ చేసుకోవచ్చు.
అట్లీస్ట్ ఇదైనా.
ఇదన్నా అట్లీస్ట్ 1-2 కేసులు పెట్టుకోండి కార్లోనో వెళ్ళేటప్పుడు పెట్టుకొని వెళ్ళేటప్పుడు ఒక బాటిల్ ఇచ్చేసుకుంటూ వెళ్ళిపోండి. లేదంటే ఏదో ఇప్పుడు మనకి చాలా పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి, తర్వాత జాతరలు జరుగుతూ ఉంటాయి, ఊళ్ళు చాలా జరుగుతూ ఉంటాయండి, గుళ్ళల్లో రకరకాలు జరుగుతూ ఉంటాయి.
అవునండి.
వాటికి నీటిని ఆ బాటిల్స్ అన్ని ఫ్రీగా ఇచ్చేసేయండి, దానం చేయండి. ఈ మాసంలో చేస్తే చాలా చాలా పుణ్యం. ఎందుకంటేనండి ఉదకం నారాయణీయం అంటారు, అంటే నీరే నారాయణుడు అంటారు. తర్వాత ఎప్పుడైతే మనకి నారాయణ సేవ చేస్తూ ఉంటామో, మాధవ సేవే మాధవ సేవ అన్నట్లు మనిషికి సేవ చేస్తూ ఉంటామో అది నారాయణకి సేవ చేసినట్లు అవుతుంది. ఎప్పుడైతే నారాయణకి సేవ చేస్తామో నారాయణ పాదాల చెంత లక్ష్మీదేవి కూర్చొని ఉంటుంది. లక్ష్మీదేవి స్థిరంగా కూర్చుని ఉండే ఒకే ఒక ప్లేసు నారాయణ పాదాలు. ఎందుకంటే మనం మంచి పనులు చేస్తూ ఉంటే ఏం చెప్తానంటేనండి, కొన్ని మనం చేసిన పనుల వల్ల ఇమ్మీడియట్గా మనకి రిజల్ట్ రాకపోవచ్చు, కానీ మన తరతర తరతరాలు ఖచ్చితంగా మన సంతానాన్ని, వాళ్ళని, వాళ్ళ కీర్తిని, వాళ్ళ ఉన్నతిని కాపాడుతూ ఉంటాయండి.
కరెక్ట్.
అది ఇప్పుడు కాపాడుకోవాలండి.
రైట్.
సో ఈ వైశాఖ మాసంలో అదృష్టం మనకి తులారాశి వాళ్ళకు కూడా మనం రాశి ఫలాలు చెప్పుకోబోతున్నాం కాబట్టి ఏ 12 రాసుల వాళ్ళు ఖచ్చితంగా ఈ చిన్న పని చేయండి, ఉదక దానం చేయండి. అంటే వెరీ సింపుల్, అది మీ స్టైల్లో మీరు చేయండి.
ఎస్.
వాటర్
మనుషులకా, పక్షులకా, జంతువులకా అన్నది
ఎక్కడైనా చేయొచ్చు, ఏ ప్రకారంగా కానీ చేసినా కానీ వాటర్ బాటిల్ తీసుకుని వాళ్ళకి ఇచ్చేసేయండి. వీలైతే చక్కగా సద్బ్రాహ్మణులను పిలిపించుకొని వేదఘోష చేస్తూ ఇప్పించండి, లేదంటే దానం తీసుకుని ఒక ప్రొసీజర్ ఉంటుంది, ఆ ప్రొసీజర్ ప్రకారం చేయించండి. ఎలా ఎంత చక్కగా చేస్తే మీకు అంత రిజల్ట్ ఉంటుంది. ఒక ముక్కలా చెప్పాలంటే కుంభరాశి వాళ్ళకి చాలా రిలీఫ్ ఇచ్చే మంత్ అని మనం చెప్పుకోవాలి.
ఓకే.
నేను ఎవరైనా గనక ఈ రాశి ఫలాలు మనకి ఉగాది రాశి ఫలాలు కనుక చూడకుండా ఉంటే కుంభరాశి వాళ్ళు ఒకసారి చూడండి, అందులో చాలా డీటెయిల్గా చెప్పాను నేను. ఈ కుంభరాశి వాళ్ళకి పీక్ స్టేజ్ ఆఫ్ ఏలినాటి శని నుంచి నార్మల్ స్టేజ్కి ఏలినాటి శనిలో 3 స్టేజ్లు ఉంటాయి అన్నమాట. బిగినింగ్ స్టేజ్, తర్వాత మధ్య పీక్ స్టేజ్ అంటారు, మళ్ళీ తగ్గుతుందన్నమాట, గ్రాఫ్ తగ్గిపోతుంది.
సో ఇట్లా నుంచి ఇట్లా వస్తున్నారు,
డీప్ క్రైసిస్ నుంచి మళ్ళీ రొటీన్ అవుతూ ఉంటారు. అందుకని మొన్న శని కూడాను 70% తన యొక్క ప్రభావాన్ని కోల్పోతూ ఉంటాడు అనమాట, స్లోగా day by day day by day.
Okay. Okay.
దాంతోపాటు వీళ్ళకి 5th హౌస్కి గురువు షిఫ్ట్ అవుతున్నారండి. ధన ప్రవాహం, పుత్రుల వల్ల లాభం, అనుకున్న పనిలో చాలా వరకు రిలీఫ్ వస్తుంది. అంటే ధన ప్రవాహం ఇలా స్టార్ట్ అవుతుంది అనమాట.
ఓకే.
ఓవరాల్గా బాగుంటుంది. తర్వాత అంటే మరి స్టిల్ ఏలినాటి శనిలోనే ఉంటారు, మరీ అంత ఎక్స్పెరిమెంటల్ చేయడానికి కుదరదు. బట్ ఓవరాల్గా ఒక సోర్సెస్ ఆఫ్ ఇన్కము, ఒక హోపు, ఒక స్లోగా క్రియేట్ సేఫ్ జోన్లో ఉండి ప్రోగ్రెస్గా ఉంటుంది అనమాట.
సేఫ్ జోన్లో ఉంటారు.
అంతే ఈ మంత్ కనుక చూసుకుంటే మే మంత్ కూడాను వీళ్ళకి చాలా చాలా రోజుల తర్వాత బాగుండే ఒక మంత్ అని మనం చెప్పుకోవాలి, మంత్ వైజ్ కనుక చూసుకుంటే.
ఇది మనం ధనిష్ట, ఇందులో నక్షత్రాలు కనుక చూసుకుంటే ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు అంతా కుంభరాశిలో ఉంటారు. పేరు బలం కనుక చూసుకుంటే వీళ్ళకి గు, గే, గో, సా, సి, సు, సే, సో, దా అన్న అక్షరాలంతా కుంభరాశిలో ఉంటాయి. మనకి గ్రహస్థితిని బట్టి కనుక చూసుకుంటే గ్రహం సూర్యుడు వృషభ రాశిలోకి సంచారం, బుధుడు మేషరాశిలోకి, శుక్రుడు మీనంలోకి, కుజుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తూ కర్కాటక రాశిలో వాళ్ళు ఆల్రెడీ ఉన్నారండి. ఈ యొక్క స్థితి తర్వాత ఈ మేలో గురువు తర్వాత రాహుకేతులు కూడా మారుతూ ఉన్నారు. గురువు యొక్క మార్పు వీళ్ళకి చాలా మంచి హోప్ని, ఒక ఉత్సాహాన్ని తీసుకుని వస్తుందండి.
ఓకే.
గురువు చేంజ్ వల్ల బాగా ఉపయోగపడే రాశులు ఏదైనా ఉందంటే ఈ రాశి వాళ్ళని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఫిఫ్త్ హౌస్లో గురువు ఉండటం వల్ల లక్ని యాక్టివేట్ చేస్తుంది వీళ్ళకి. మనకి ఏమని చెప్తారంటే ఈ మంత్ వీళ్ళకి ఎందుకు లక్కీ మంత్ అని మనం చెప్పుకోవాలనుకుంటే సూర్యుడు నాలుగో ఇంట్లో ఉండేసి అగౌరవాన్ని కలిగించాల్సిన స్థితిలో ఉండి కానీ మంచి చేస్తూ ఉంటాడు వీళ్ళకి.
ఓకే.
విపరీత వేద అంటారు అది. అది జ్యోతిష శాస్త్రంలో వెరీ వెరైటీ అనే కాన్సెప్ట్ అది. మన ఇద్దరం మాట్లాడుకుంటూ ఉన్నాం, మధ్యలో ఎవరిని వచ్చి అడ్డం వచ్చారనుకోండి ఏమవుతుంది, ఆ కన్వర్జేషన్ చెడిపోతుంది, డైల్యూట్ అయిపోతుంది.
డైల్యూట్ అయిపోతుంది,
మన ఇద్దరం పోట్లాడుకుంటున్నాం అనుకోండి, మధ్యలో ఇంకొకళ్ళు వస్తే ఏమవుతుంది, అది డైవర్ట్ అయిపోతుంది.
డైవర్ట్ అయిపోతుంది.
అలానే యాక్చువల్గా సూర్యుడు వీళ్ళకి ఇబ్బందిని పెట్టాలి, కానీ మధ్యలో వేరే గ్రహం, అది కూడా బుధగ్రహం అడ్డు రావటంతో అది డైల్యూట్ అయిపోతుంది అన్నమాట సూర్యుని యొక్క ప్రభావం. ఇది ఒకటి. అలానే బుధుని వల్ల కూడా, బుధుడికి ఏమో శుక్రుడు ఒకరికి ఒకరికి వాళ్ళు వాళ్ళు అడ్డాలు వచ్చేసి గ్రహాలు వీళ్ళకి ఏమవుతుందంటే అంత ఓవరాల్గా మంచి జరుగుతుంది. అంటే ఆల్రెడీ వాళ్ళు క్రైసిస్లో ఉన్నారనుకోండి, ఈ క్రైసిస్లో ఆ యొక్క గ్రహాల యొక్క ఇంపాక్ట్ వీళ్ళ మీద లేకపోవడంతో ఒక నార్మల్గా ఉండి బెటర్గా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ ప్రకారంగా కనుక చూసుకుంటే ఇప్పటిదాకా వీళ్ళని ఎవరైనా కనుక అవమానిస్తూ ఉంటే ఈ బ్రేక్లో వాళ్ళు అవమానించరు.
ఓకే.
రెండోది సంపద, ధన ప్రవాహం బాగుంటుంది. ఎందుకంటే కుజుడు ఆరో ఇంట్లో ఉండి మంచి యోగ్యతలు ఇస్తూ ఉంటాడు. అట్లానే ఎనిమీస్ ఎవరైనా కనుక ఇబ్బందులు పెడుతూ ఉంటే ఈ మంత్లో వీళ్ళకి శత్రువుల బాధలు అయితే ఏమీ ఉండవు, చక్కగా ఉంటుంది. విత్త సిద్ధిం, రావాల్సిన ధనం వీళ్ళకి వచ్చేస్తుంది. వీళ్ళకి ఇంతకుముందు ఎక్కడో ప్లానింగ్లు పెట్టుకుని ఉంటే ఇక్కడ ఇలా అలా టార్గెట్స్ ఉంటాయి కదండి, మనీ ఫైనాన్షియల్ గోల్స్ అంటారు కదా, ఆ గోల్స్ ఏమైనా ఉంటే అవన్నీ వాళ్ళకి అచీవ్ అవుతూ ఉంటారు అనమాట. ఓవరాల్గా చూసుకుంటే ఈ మంత్ చాలా బాగుందని మనం చెప్పుకోవాలి. సూర్యుడు నాలుగో ఇంట్లో ఉంటే జాబ్ పరంగా చాలా ప్రమోషన్స్ రావటం, తర్వాత జాబ్లో ఉన్నతి రావటం, అనుకున్న పని అనుకున్న విధంగా అచీవ్మెంట్ అయితే చాలా చక్కగా అచీవ్మెంట్స్ ఉంటుంది వాళ్ళకి. అయితే కాకుండా వీళ్ళకి అంతకుముందు ఏదైనా కనుక ప్రయాణాలు విఘ్నాలు కనుక ఏమైనా ఉంటే, తర్వాత అంతకుముందు ఏదైనా విషయంలో ఇంట్లో గొడవలు అవన్నీ ఉంటే ఈ టైంలో అవన్నీ పోయేసి ఒక హార్మోనీ, ఒక ఏమంటారు మంచి వాతావరణం వాళ్ళ ఇంట్లో నెలకొని ఉంటుందన్నమాట.
ఓకే.
సూర్యుడు ఒక రకంగా చెప్పాలంటే చక్కగా వాళ్ళకి సపోర్ట్ ఇస్తూ ఉన్నారు. కుజుడు మళ్ళీ వీళ్ళకి సిక్స్త్ హౌస్లో ఉండటం వల్ల చాలా యోగ్యతనిస్తాడు అంటాడు. ఏ విధంగా అంటే వస్త్రలాభం, ధాన్య లాభం, ధనలాభం. వస్త్రాలు, ధనము, ధాన్యం విషయంలో చాలా లాభంగా ఉంటుంది. యశోదద, యశస్సు అంటే కీర్తి ప్రతిష్టలు బాగా వృద్ధి చెందుతూ ఉంటాయి. మనోల్లాసో ధర్మసిద్ధికి, మనస్సు అంతా యాక్టివ్గా ఉత్సాహంగా ఉండేసి అనుకున్న పనులను అనుకున్న విధంగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇది కూడా కుజుడు వీళ్ళకి ఆరో ఇంట్లో ఉండి మంచి చక్కటి సపోర్ట్ ఇస్తున్నాడని మనం చెప్పుకోవాలి. ఇంతే కాకుండా వీళ్ళకి ఫస్ట్ హౌస్లో కుజుని యొక్క దృష్టి ఉండటం వల్ల యక్ష రాక్షస పీడలు, సాయంత్రం పూట కాళ్ళు లాగటం, జుమ్ అంటం, ఉన్నట్టుండి భయం కలిపేసి భయం అతిగా ఫీల్ అవ్వటము, దిష్టి తగలటం, ఈ టైప్ సంబంధించిన వ్యవహారాలు ఎక్కువగా ఉంటుంది. కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇరిటేషన్గా ఉంటుంటుంది. ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి, పై అధికారులతోటి కొంచెం హార్మోనీ మెయింటైన్ చేస్తూ ఉండాలి. శుక్రుడు రెండో ఇంట్లో ఉండి చాలా మంచి చేస్తున్నాడు. ఇది కూడా చాలా మంచి పొజిషన్లో ఉన్నారు. చాలా రోజుల తర్వాత శుక్రుడు వీళ్ళకి సెకండ్ హౌస్లో చాలా రోజుల తర్వాత లాస్ట్ 3 మంత్స్ నుంచి కూడాను 2 మంత్స్ నుంచి శుక్రుడు వీళ్ళకి బాగా యోగతనిస్తూనే ఉన్నారు.
ఓకే.
ఏ ప్రకారంగా అంటే కుటుంబంలో సౌఖ్యంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటారు, స్త్రీ సల్లాపం, చక్కగా యశత్కరం అని చెప్తారు. అంటే జెంట్స్ అయితే లేడీస్ తోటి, లేడీస్ అయితే జెంట్స్ తోటి చక్కగా మాట్లాడి వాళ్ళకి కావాల్సిన విషయాలన్నీ చెప్పుకొని వాళ్ళకి అనుగుణంగా చేసుకొని పనులు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. దేహ సౌఖ్యం, శరీరం అంతా చాలా సౌఖ్యంగా ఉంటుంది. వస్త్రలాభం, షాపింగ్స్ అవన్నీ చేసేసి మంచి కావాల్సినవి కొనుక్కుంటారు అనమాట. ఈ ప్రకారంగా కనుక శుక్రుడిని చూసుకుంటే ప్రభావంతో ఇప్పుడు చెప్పిన విషయాలు కాకుండా టయానికి ఫుడ్ తినటం, బహుమతులు పొందటం, తర్వాత అప్రిసియేషన్స్ రావటం, కుటుంబం అంతా వృద్ధి చెంది చక్కగా ఉంటుంది. మనం ఏ ప్రకారంగా కనుక చూసుకున్నా కుంభరాశి వాళ్ళకి చాలా చక్కగా ఉంది గ్రహాల యొక్క స్థితిని బట్టి.
రైట్. మరి నక్షత్రాల ప్రకారం ఎలా ఉంటుందండి?
నక్షత్రం చూసుకున్నాం అనుకోండి, ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర 3 నక్షత్రాలు. ధనిష్ట నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి జయప్రదంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, విశేష ధనలాభం ఉంటుంది.
ఓకే.
అయితే ఛాలెంజెస్ ఎక్కడంటే బంధనము, ధనహీనత, డబ్బుకి కొంచెం ఇబ్బంది పడుతూ బంధించబడినట్లు ఉంటారు. శతభిష నక్షత్రం వాళ్ళకి జయప్రదంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, విశేష ధనలాభం ఉంది, మృష్టాన్నం, చక్కగా పార్టీలు ఫంక్షన్కి వెళ్ళి చక్కగా ఎంజాయ్ చేసేస్తూ ఉంటారు. ఛాలెంజెస్ ధనహీనత, బంధనము, బంధించబడినట్లు ఉంటారు. పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యప్రదంగా ఉంటుంది, జయప్రదంగా ఉంటుంది, విశేష జయప్రదంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, మృష్టాన్న భోజనం. ఛాలెంజెస్ ఎక్కడంటే ధనహీనత, బంధనము, బంధించబడినట్లు ఉండే సిచ్యువేషన్స్ ఉంటాయి. ఇక్కడ బంధనము అంటే చాలామంది ఫిజికల్గా అనుకుంటారు, కాదు, మెంటల్గా ఎలా వెళ్ళాలి, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉండి ముందుకెళ్తే ఏంటి, వెనక్కి వెళ్తే ఏంటి, ఒక టఫ్ అయిన సిచ్యువేషన్స్ ఉండే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. సో ఇది వీళ్ళకి నక్షత్రం ప్రకారం ధనిష్ట వాళ్ళకి స్త్రీ నాశనం, బుద్ధి నాశనం, స్త్రీల ద్వారా అనవసరంగా ఖర్చులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది, కేర్ఫుల్గా ఉండాలి. ఇది కూడా May 16 నుంచి మంత్ ఎండ్ వరకు డేట్స్ గుర్తుపెట్టుకోండి.
ఓకే.
స్త్రీ నాశనం అంటే వీళ్ళకి బాగా సంబంధించిన లేడీస్ కానీ ఇంకొకళ్ళు కానీ ఎవరైనా ఉంటే ఇంట్లో కానీ బయట కానీ వాళ్ళకేదో ప్రాబ్లం అయి తద్వారా వీళ్ళు ఇబ్బందులు పడతారు.
ఓకే.
రెండోది బుద్ధి నాశనం, వీళ్ళు రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంది, కేర్ఫుల్గా ఉండండి. తర్వాత శతభిష నక్షత్రం వాళ్ళకి బుద్ధి నాశనం, అగైన్ వాళ్ళ బ్రెయిన్ రాంగ్ డెసిషన్ తీసుకుంటూ ఉంటారు. అంటే ఏంటి, మనకి ఏం చెప్పుకోవాలి, బుధుడి ద్వారా రాంగ్ డెసిషన్ అంటే ఏదన్నా కొనేటప్పుడు అమ్మేటప్పుడు రాంగ్ డెసిషన్ తీసుకోవటం, ఎక్కువగా ఆర్డర్లు పెట్టుకొని క్యాన్సిల్ చేసుకోవటం, ఇలా రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి కేతు యొక్క ప్రభావంతో ఉండటంతో కొంచెం వీళ్ళకి మానసికంగా టెన్షన్స్ ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఈ ప్రకారంగా మనం చూసుకుంటే చిన్న చిన్న కొంచెం ఇబ్బందులుగా ఉన్నాయి కానీ బట్ ఓవరాల్గా వీళ్ళకి బాగుందని మనం చెప్పుకోవాలి.
రైట్. ఒకవేళ రెమెడీస్ సూచించాల్సి వస్తే ఎలాంటి రెమెడీస్ సూచిస్తారు?
వీళ్ళకి మనకి ఉగాది కుంభరాశి ఫలితాల్లో చాలా మంచి రెమెడీస్ చెప్పామండి. అవన్నీ చక్కగా ఫాలో అవ్వండి. ఎందుకంటే రిపీట్ చేయటం వల్ల నాకు ఇష్టం ఉండదు. చాలామందికి నాకు కాల్ చేసి వచ్చేవాళ్ళు కూడా నా రాశి ఫలాలు చూసి అందులో రెండు రకాల రెమెడీస్ ఉంటాయండి. ఒకటి జన్మ జాతకంలో దోషం ఉంటే రెమెడీస్, రెండోది గోచారంలో రెమెడీస్. గోచారంలో రెమెడీస్ ఆల్రెడీ మనం ఉగాది సిరీస్లో చెప్పుకున్నాం. అది 1-2 సార్లు చూడండి, అవి ఫాలో అవ్వండి. అవి జన్మజాతకంలో ఉన్న దోషానికి సంబంధం కాదు. జన్మజాతకంలో ఉన్న దోషాలకి డిఫరెంట్ పరిహారాలు జాతకం చూసుకొని చెప్పుకోవాలి.
ఇన్ పర్టికులర్గా ఇండివిజువల్ జాతకం చూసి చెప్పాల్సి
ఇవి చాలా సీరియస్గా ఉంటుందండి. జన్మజాతకం దోషాలు అంతా తొందరగా పోవాలి.
ఎఫెక్ట్
చాలామంది అందుకని మేము అన్నీ తిరుగుతున్నామండి, పెళ్లి కాలేదు పెళ్లి కాలేదు అంటే దోషం ఉంటే జన్మజాతకంలో కాదండి. అది మామూలుగా ఇందులో అయితే మనకి గోచారంలో ఉంటే చెప్పొచ్చు, ఈ ఇయర్ కాకపోతే నెక్స్ట్ ఇయర్ అవుతుంది, అనుకూలంగా ఉంటుంది, ఈలోపు కావాలనుకుంటే ఇవి చేయండి అని. అది మనకి టెంపరీ. బట్ జన్మజాతకంలో ఉన్నప్పుడు సీరియస్గా ఉన్నప్పుడు వాటి యొక్క తీవ్రతను చూసి 2, 3, 4 పారామీటర్స్ కూడా వాళ్ళకి ఎఫెక్ట్ అవుతాయి. అప్పుడు ఎంత తీవ్రతలో ఉందని దాన్ని బట్టి పరిహారాలు కూడా సీరియస్గానే చేయాలి. అవి కూడా 3 days, 4 days, 5 days కూడా పడతాయి. అలానే చేయాల్సిన మనకి బ్రాహ్మణులు అంటారు కదండి, పండితులు, వాళ్ళు కూడాను 25 నుంచి 35 మంది కూడా రావాల్సి ఉంటుంది. సో ఇది పెద్ద ప్రోగ్రామ్, అంత ఈజీ కాదు. కలసాలు పెట్టుకోవాలి, పండపరాధన చేసుకోవాలి, హోమాలు, యజ్ఞాలు చేయాలి, దానాలు చేయాలి. లెంతీ ప్రొసీజర్ ఇది.
1-2 days పడుతుంది కదండి?
3 days కూడా పట్టచ్చు.
ఓకే, ఎఫెక్ట్ని బట్టి.
మొన్న ఒకటి వచ్చిందండి ప్రోగ్రామ్, కదిరి లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్ కదా, ఆ కదిరిలో వచ్చారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ 37 years వచ్చినా పెళ్లి కాలేదు. సో ఇలాంటి ఛాలెంజింగ్గా ఉన్న ఛాలెంజింగ్గా చేస్తాం.
మరి
ఖచ్చితంగా పెళ్ళి అవ్వాలి. పెళ్ళి ఎందుకు కాదండి, ఎవరెవరికో పెళ్ళి అవుతుంది. గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళకి పెళ్లి కాకుండా ఉంటుంది. ఆ దోషం ఉన్నప్పుడు అట్లానే ఉంటుంది. అందుకని వాళ్ళకి 1-2 సార్లు రెమెడీస్ అవన్నీ చేసుకుంటే ఖచ్చితంగా పెళ్ళి అవుతుంది. పెళ్లి కాకుండా ఏమి ఉండదండి. ఇప్పటివరకు మేము హ్యాండిల్ చేసింది ఏది కాలేదన్నది లేదు.
లేదు. రైట్. సో యా, కుంభరాశి వారికి May 1 to 31 ఎలా ఉంటుందో తెలియజేయడంతో పాటుగా రెమెడీస్ని కూడా సూచించారు. ముఖ్యంగా ఏంటంటే ఇదివరకు మనం ఉగాది రాశి ఫలాల్లో చెప్పినవి చూసి అవి తూచా తప్పకుండా ఫాలో అయ్యమని ఒక డెసిషన్కి అయితే వచ్చేసారు. రైట్. చాలా సంతోషం అండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.